ఎందుకు
జై శ్రీకృష్ణ.
రెండవ
భగవద్గీత. ఈరోజు మనం తెలుసుకోబోతున్న విషయాలు మీకు జీవితంలో నిజంగా ఉపయోగపడతాయి. దుర్యోధనుడు ఇంకా తన సైన్యంలో ఉండేటువంటి యోధుల గురించి ఎందుకు చెప్పాల్సి వచ్చింది? సంఖ్య ఎక్కువైతేనే గెలుపు వస్తుందా, లేక వ్యూహం అనేటువంటిది ముఖ్యమా?
అంటే మానేదాన్ని కారణం నాకు ఒక ఉంది.
మన జీవితంలో మన బలం కన్నా
అంటే నేను అప్పుడు సిగరెట్లు తాగేవాడిని కాదు.
అది ఎలా వాడాలో ముఖ్యం అనేటువంటి విషయం
ఒకటి తాగి రెండు
మనం తెలుసుకోవాలి. అలాగే మనకి ఉన్న వాళ్ళ పట్ల గర్వం మంచిదా, ప్రమాదకరమా అన్న దానిపై చర్చ అనేటువంటిది తప్పకుండా చేద్దాం.
అయితే ఎండాకాలం అయితే అయ్యప్ప మాల నీసు మానేసాను.
ఇక మరొక విషయం ఏంటంటే, చిన్నపిల్లలకి కాదు అందరికీ స్పష్టంగా అర్థమయ్యేలా ఉదాహరణలతో నేను చెబుతూ ఉన్నాను.
నీసు మానేసి బయట తినడం మానేసాను. అయితే ఆ సౌండ్ నాకు కొద్దిగా లాస్ అయిపోయింది. అయితే తగ్గింది తగ్గింది.
తప్పకుండా చివరి వరకు వినండి. గత ఎపిసోడ్లో దుర్యోధనుడు తన ముఖ్యమైన యోధులను పేరు పేరున వివరించాడు. ఈరోజు మనం ఆయన ఇంకొంతమందిని, ఇంకా తన సైన్య బలాన్ని వివరంగా తెలియజేస్తాడు. కాబట్టి ఆ వివరాల విషయం మనం మరి యొక్క శ్లోకం ద్వారా తెలుసుకుందాం. భగవద్గీతలో మొదటి అధ్యాయంలో 9వ శ్లోకం. అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్త జీవితాః నానాదృష్ణ ప్రహరణం సర్వే యుద్ధ విశారదాః. ఇక్కడ దుర్యోధనుడు చెబుతూ ఉన్నాడు, ఇంకా చాలామంది శూర వీరులు ఉన్నారు, నా కోసం తమ ప్రాణాలను త్యజించడానికి సిద్ధంగా ఉన్నవారు. వారు తలకాయలాగా ఆయుధాలతో ప్రావీణ్యం కలిగినటువంటి వాళ్ళు, అంటే యుద్ధ నిపుణులు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం, అతడు నా కోసం ప్రాణాలను త్యజించడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు అని అన్నాడు కదా. అది మనకు చెబుతుంది అతడు తన మీద ఉన్న నమ్మకాన్ని వారు చూస్తూ ఉన్నారని భావిస్తూ ఉన్నారు. కానీ ఇది అతని అహంకారమా లేక ఆయన నిజమైన విశ్వాసమా అనేది మనం ఆలోచించవచ్చు. మన జీవితంలో కూడా కొన్నిసార్లు మనం కొన్ని పనుల కోసం మన యొక్క స్నేహితులు, కుటుంబము ఎంతో సహకారం చేస్తారు.
అలాంటప్పుడు మనం ధన్యవాదాలు చెప్పాలి. కానీ ఒకసారి దుర్యోధనులాగా మనం చాలా
100 కూడా వాళ్ళు వాళ్ళు కూడా 2 కోట్లు
వాళ్ళు నన్ను ఎంతగా ఆదరిస్తున్నారు చూడండి అంటూ గర్వపడినట్లయితే అది మన యొక్క నాశనానికి.
ఫైనాన్స్ చేస్తారు. అప్పులు అట్టించుకుంటారు. ఇంకో బాకీ ఉంది, కరెంటు బిల్లు ఇవన్నీ ఉన్నాయి కదా.
ఇక్కడ ఉదాహరణగా ఒక టీచర్ క్లాసులో తనకి ఎంతో సహకరించే విద్యార్థులు ఉన్నారని చెప్పడం ఇది ఒక గౌరవ సూచకంగా ఉంటే చాలా మంచిది.
పవర్ అట్టించుకుంటారు. తర్వాత ఇంకా బాకీ
కానీ వాళ్ళు నా కోసం ఎంతైనా చేస్తారు అనే అహంకారంతో అంటే అది ప్రమాదమే.
అందరినీ ఆట ఆడించుకుంటారు.
ఎందుకంటే సహాయం ప్రేమతో వచ్చిందా లేక భయంతో వచ్చిందా అన్నది తెలియదు.
చేతలేకపోతే వెళ్ళిపోతారు.
ఇక భగవద్గీత మొదటి అధ్యాయంలో 10వ శ్లోకాన్ని చెప్పుకుందాం. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. ఇక్కడ దుర్యోధనుడు రెండు కీలకమైన మాటలు వాడారు. అపర్యాప్తం మరియు పర్యాప్తం. అంటే మన సైన్యం పరిమితి లేనిది, పెద్దది. భీష్ముడు రక్షణగా ఉన్నాడు. వాళ్ళ సైన్యం పరిమితమైనది, కానీ భీముడు రక్షణగా ఉన్నాడు. ఇక్కడ మనం స్పష్టంగా గమనించాల్సిన విషయం, దుర్యోధనుడు తన సైన్యం పెద్దదని చెబుతూ ఉన్నాడు. కానీ ఓ అర్థం లోపల ఉన్న భయాన్ని బయట పెడుతూ ఉన్నాడు. ఎందుకంటే తన దగ్గర ఉండేటువంటి వాళ్ళు గణపూర్వకంగా ఎక్కువైనా పాండవుల వైపు ఉండేటువంటి వాళ్ళు ధైర్యంతో ధర్మంతో ఉన్నవాళ్ళు. ఇక్కడే ఒక గొప్ప పాఠం ఏమిటంటే, బలం ఎక్కువగా ఉండడం ఒకటే చాలదు, అది ఎలా వాడుతున్నాము, ఎలా ఎవరు నాయకులు, ఎవరు వ్యూహకర్తలు అన్నదే ముఖ్యమైనటువంటిది. ఇక ఒక ఉదాహరణగా, చిన్నపిల్లలకి ఉదాహరణగా చెప్పాలంటే, ఒక అబ్బాయి దగ్గర 10 పెన్సిళ్ళు ఉన్నాయనుకోండి. వాటితో ఆ అబ్బాయి ఏం చేయాలో తెలియకపోతే ప్రయోజనం ఉండదు. ఇంకొక అమ్మాయి దగ్గర ఒక్క పెన్సిలే ఉంది, అది ఎలా ఉపయోగించాలో తెలుసుకున్నట్లయితే ఆమెనే మంచి మార్కులు తెస్తుంది.
ముందు పెట్టిన అందరూ తీసి అందరూ
అలాగే మన దగ్గర ఎంత ఉందో కంటే దాన్ని ఎంత బాగా వాడుతున్నాం అన్నదే నిజమైన విజయం. అంతే కదండి. ఇక్కడ దుర్యోధనుడు భీష్ముడి మీద నమ్మకాన్ని ఉంచాడు. కానీ అతడు చెబుతూ ఉండేటువంటి మాటల్లో భయం మేళవించి ఉన్నది.
అదే అంత డబ్బులు ఉంచితే పోయి
తన సైన్యం అపారమని చెప్పడం ఒకవైపు, బలవంతంగా
ఇప్పుడు కెపాసిటీ ఉంది, వాడికి 10,000 కెపాసిటీ ఉంది.
నమ్మకాన్ని కల్పించుకోవడం, ఇది మనకు ఒక బోధ.
10 లక్షలు కూడా 10,000 10,000.
మనం జీవితంలో ఉన్నప్పుడు మన బలం మీద గర్వించడంలో తప్పు లేదు, కానీ అది అహంకారంగా మారకూడదు. ఈరోజు మనం నేర్చుకున్నది ఏంటంటే, మన బలం ఎంత అన్నదానికంటే దాన్ని ఎప్పుడు ఎలా ఉపయోగించాలో తెలిస్తే మనం విజయవంతులం.
కాదు.
అలాగే మనతో ఉన్న వాళ్ళ పట్ల గౌరవంగా ఉండాలి, కానీ అహంకారంతో కాదు.
ఈ మధ్య నువ్వన్నీ కొద్దిగా
మన బలాన్ని గుర్తించడం ఒక విషయం, కానీ అహంకారంతో దాన్ని చూపించడం మన అధోగతికి కారణం అవుతుంది.
రెండు బిర్యానీ వాళ్ళు ఇస్తే ఏదో వాళ్ళు ఇస్తారు.
రేపు మనం చూడబోతున్నాం భీష్ముడు యుద్ధాన్ని ఎలా ప్రారంభించాడో,
అంటే మామూలుగా ఇల్లు కూడా బాగానే ఉంటుంది. మన సేఫ్టీ కోసం.
ఆయనే మొదటి సంభరణం ఎలా ఇచ్చాడో మనం రేపు తెలుసుకుంటాం.
ఎట్లాంటి.
అది మన జీవితంలో ప్రారంభం ఎంత శక్తివంతంగా ఉండాలన్న దానిపై గొప్ప బోధన ఇస్తుంది. కాబట్టి మీరంతా తప్పకుండా రేపటి ఎపిసోడ్ని చూడండి. జై శ్రీకృష్ణ. అలాగే ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడం కోసం, చూడడం కోసం Subscribe చేయండి. నా ఛానల్ పేరు BK Sharma Consultancy.
తాగుబోతులే వాళ్ళు.
నా పేరు భాస్కర్ భట్ల బాలకృష్ణ శర్మ. ధన్యవాదములు.